Mudragada Padmanabham ఈయన మొండివాడు అనాలో, మూర్ఖుడు అనాలో, లేకపోతే ఇంకేదైనా పేరుతో పిలవాలో తెలియదు. వాస్తవంగా ఏంటంటే ఒక నిజాయితీపరుడైన నాయకుడిగా ఒకప్పుడు ఆయన గుర్తింపు ఉండేది. ఎన్టీ రామారావు గారి క్యాబినెట్లో 5 మంత్రులు ఉంటే 5వ మంత్రి ఎక్సైజ్ శాఖ మంత్రిగా ముద్రగడ పద్మనాభం గారు ప్రమాణ స్వీకారం చేశారు. అది ఆయనకున్నటువంటి క్రెడిబిలిటీ, కీర్తి. ఏమైందో ఏంటో కానీ ఈ మధ్యకాలంలో ఆయన ప్రవర్తన కానీ ఆయన తీరు కానీ చాలా దారుణమైనటువంటి పరిస్థితికి వచ్చింది. కాపు రిజర్వేషన్ అనేటువంటి ఉద్యమాన్ని ఎత్తుకున్నాడు. అక్కడ ఏదో రైళ్లు తగలబెట్టించాడు, కంచాలు కొట్టించాడు, గరిటెలు కొట్టించాడు, నానా బీభత్సం చేశాడు. సరే, ఆయన ఒక పెద్ద నాయకుడిగా నాయకుడు చెప్తుంది మనం అంతా ఫాలో అవ్వాలిగా అని చెప్పి రాష్ట్రంలో ఉండేటువంటి కాపులంతా కూడా ఆయన కంచాలు గరిటెలను కొట్టమంటే కంచాలు గరిటెలను కొట్టారు. మరి తునిలో సభ పెడదామంటే సభకి వెళ్ళారు, అందరూ సభ పెట్టుకున్నారు, లక్షలాది మంది ప్రజలు హాజరయ్యారు. రైలు తగలబెట్టారు. అక్కడ ఎవరు రైలు తగలబెట్టారో తెలియదు. ఆ కేసుల్లో పాపం చాలామంది ఇరుక్కున్నారు. ఆ కేసుల నుంచి బయటపడక నానా తిప్పలు పడ్డారు. అసలు ఒక పద్ధతి పాడు లేకుండా, ఒక ప్లానింగ్ లేకుండా మీటింగ్ అంతా కండక్ట్ చేసి రసాభాస చేసి నానా గందరగోళం చేశారు. గతంలో 2014 నుంచి 2019 తెలుగుదేశం ప్రభుత్వ కాలంలో ఈయన పెద్ద ఎత్తున కాపు రిజర్వేషన్ ఉద్యమాన్ని చేసినటువంటి వైనం. 2019 నుంచి 2024 మధ్యలో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత అసలు ఆ కాపుల గురించి కానీ, కాపు రిజర్వేషన్ గురించి కానీ, కాపు కార్పొరేషన్ గురించి కానీ, దానికి కేటాయించిన నిధులపైన కానీ, మరి ఆ నిధుల లబ్ధిదారులను ఎంపిక చేసుకునే విషయం కానీ, విదేశీ విద్యా దీవెన తీసేసినా కానీ ఏ విషయం పైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని పల్లెత్తు మాట అనలా. మరి నిజంగానే ఉద్యమకారుడు, కులానికి ద్రోహం జరుగుతుంది, కులానికి లబ్ధి జరగట్లేదు. 2014 నుంచి 19 వరకు 5% రిజర్వేషన్లు ఈడబ్ల్యూఎస్లో ఇచ్చారు, ప్లస్ కాపు కార్పొరేషన్లు పెట్టారు, ఎంతో కొంత లోన్లు ఇచ్చారు, విదేశీ విద్యా దీవెన కింద డబ్బులు ఇచ్చారు, విదేశాలకు వెళ్ళే విద్యార్థులకి ఆర్థిక సహాయం అందింది. మరి 2019 నుంచి 2024 మధ్యలో ఎలాంటి ఆర్థిక సహాయం కాపు విద్యార్థులకు అందలేదు, కాపు యువతకు అందలేదు. ఏదో కాపు మహిళలకి ఒక 15,000 చొప్పున అందరికి ఇచ్చినట్టుగానే ఇచ్చారు. అంతకంటే భిన్నంగా జరిగినటువంటిది ఏమీ లేదు. కానీ మాకు అన్యాయం జరుగుతుంది, మాకు ఈ నిధులు కావాలి, మాకు ఇది కేటాయించండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని అడగలే ఆయన. అయినా కానీ మళ్ళీ పోయి మొన్న ఎన్నికలకు ముందు ఆ పార్టీలోనే చేరారు. పవన్ కళ్యాణ్ మా ఇంటికి వస్తాడు, జనసేన పార్టీలో చేరతాడని చెప్పి ఏదో కొన్నాళ్ళు చెప్పాడు. పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ ఇంటికి పోలేదు, ఆయన జనసేన పార్టీలో చేరలేదు. జనసేన పార్టీలో చేరకపోగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరి జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేస్తా అన్నాడు. పవన్ కళ్యాణ్ గారిని ఓడిస్తాను, ఓడించకపోతే నా పేరు మార్చుకుంటాను, ముద్రగడ పద్మనాభం పేరుని ముద్రగడ పద్మనాభ రెడ్డిగా మార్చుకుంటానని చెప్పి ప్రగల్భాలు పలికారు. తీరా వచ్చేటట్టుగా అక్కడ పవన్ కళ్యాణ్ గారు భారీ మెజార్టీతో గెలిచారు, జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారు. సరే, ఏదో ఎన్నికల టైంలో ఆవేశంలో లేకపోతే ఆ టెన్షన్లో మాట్లాడితే మాట్లాడి ఉండొచ్చు.
కానీ ఈయన అసలు ఎంత మొండివాడంటే, దీన్ని మొండితనం అంటారా మూర్ఖత్వం అంటారో కూడా తెలియదు. ఆయన పేరు మార్చుకున్నాడు, గెజిట్ నోటిఫికేషన్ ఇచ్చి మరీ పేరు మార్చుకున్నటువంటి ఆయన. ఆ రెడ్లేమో మా కులంలోకి మీరెందుకు అని చెప్పి వాళ్ళు ఒక పక్కన అభ్యంతరాలు చెప్తున్నటువంటి పరిస్థితి. ఈయనేమో నేను అన్నా కదా, అన్నమాట ప్రకారం మార్చుకోవాల్సింది. ఇగో చచ్చేంత ఇగో అంటే నేను చెప్పిందే జరగాలనే మంకుపట్టు. అరే ప్రజలు నిర్ణయించారు, ప్రజలు ఓట్లేశారు, పవన్ కళ్యాణ్ గారు గెలిచారు. అంటే నువ్వు చెప్పినట్టు జరగకపోతే పేర్లు మార్చేసుకుంటారా? మరి దీన్ని అంత మూర్ఖత్వం ఏంటో. ఇంత పెద్ద నాయకుడు, చాలా సీనియరు, రాజకీయాల్లో పండిపోయినటువంటి వ్యక్తి, వాళ్ళ నాన్న కూడా ఎమ్మెల్యేగా చేశాడు, వందలాది ఎకరాలు ఏదో ఆయన రాజకీయాల్లో ఉండి పోగొట్టుకున్నాడని చెప్తూ ఉంటారు. అంటే ఈయన మూర్ఖత్వంతో, ఈ మొండితనంతో నాయకత్వం పెరగకపోగా ఇవాళ యువకులకి దిశానిర్దేశం చేయాల్సినటువంటి స్థితిలో ఉన్నటువంటి వ్యక్తి ఈ రకంగా అయిపోవటం అనేది ఇవాళ ఒక కామెడీ పీస్ అయిపోయింది. ఆయన గురించి అందరూ కూడా మీమ్స్ పెట్టడం, ఆయన పైన అందరూ కూడా మరి రకరకాలైనటువంటి వ్యంగ్యపు ప్రకటనలు చేయటం, ఆయన యొక్క గౌరవాన్ని తగ్గించేలాగా చేయటం, నిజంగా ఒక పెద్ద మనిషి ఇలా అయిపోవటం అనేది చాలా బాధాకరం. చూద్దాం ఏం జరుగుతుంది.